Hi viewers, ఈ విషయంలో Samanthaను మెచ్చుకోవాలండి. ఎందుకంటే నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చా, దాని మీద కాంట్రవర్సీ కామెంట్స్ వస్తూ ఉన్నాయి. దాన్ని నేనేం చేయాలి? నేను ఇచ్చింది కరెక్టు, వాళ్ళు పిచ్చి పిచ్చి కాంట్రవర్సీ కామెంట్స్ పెడుతూ ఉన్నారు, చెత్త చెదరని తిడతా ఉన్నారు, ఛీ అని చెప్పి వాటిని బ్లాక్ చేస్తున్నా డిలీట్ చేస్తున్నా ఉన్నాను అనుకోండి, అప్పుడు ఏమన్నట్టు, నాకు నేనే కరెక్ట్ అన్నట్టు. అలా కాకుండా నేను సమాజానికి సంబంధించి ఇచ్చినటువంటి ఒక మెసేజ్ అనుకోండి, అది వీడియో ఫార్మాటో పోస్ట్ ఫార్మాటో ఇచ్చున్నా, అప్పుడు డౌట్స్ రేస్ చేస్తూ వస్తున్నారు అంతా కూడా. అప్పుడు నేనేం చేయాలి? ఖచ్చితంగా మరో వీడియో ఇవ్వాలి, లేదా మరో పోస్ట్ పెట్టాల్సింది. Samantha అదే చేసింది. నిన్న మనం మాట్లాడుకున్నాం, ఆమె మయోసైటిస్తో బాధపడుతున్న సందర్భంలో రకరకాల ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంది. అలా మిత్ర బస్సు అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో డాక్టర్, ఆమెకు సజెస్ట్ చేసిన దానిలో వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దాని నుంచి రికవర్ అవడానికి హైడ్రోజన్ పెరాక్సైడ్, డిస్టిల్ వాటర్ రెండు మిక్స్ చేసి నెబులైజర్ ద్వారా వేపర్ కనుక పట్టినట్టయితే ఈజీగా రికవర్ అవ్వచ్చు, దానికి పర్టికులర్ మెడిసిన్ కూడా ఇంకా అంత అవసరం ఉండదు అని చెప్పేసి నిన్న ఆమె చెప్పుకొచ్చింది. అది కూడా ఎలాగ తాను చేసింది చెప్పింది. Then నిన్న మనం మాట్లాడుకున్నాం, ఈ Asthma allergy association of America అని చెప్పేసి వాళ్ళు అండ్ లివర్ ఎక్స్పర్ట్స్ కొంతమంది డాక్టర్స్ చాలామంది వచ్చి, నువ్వు అసలు చదువుకున్నావా, అసలు నీ మెడికల్ పరిజ్ఞానం ఉందా, నీవు చేసింది కనుక జనాలు కనుక చేస్తే వాళ్ళు చస్తారు, అప్పుడు బాధ్యత ఎవరిది, నేను తీసుకొని జైల్లో పెట్టాలని గట్టిగా పెట్టున్నారు. Then Rahul Ravindran వచ్చేసి ఏమన్నాడు, అయ్యా ఏ డాక్టర్ చెప్పాడు ఏంటనేది మెన్షన్ చేసింది, ఆ డాక్టర్ ఐడి కూడా అక్కడ ఉంది, then మీరు అతనితో డిస్కస్ చేస్తే రిజల్ట్ వచ్చింది తప్ప ఈమె ఏదైనా అంటూ రిజల్ట్ ఏమొచ్చిందని అన్నారు కదా. నేను అది పాయింట్ మెన్షన్ చేసుకుంటూ Samantha చెప్పింది తన వర్షన్ చెప్పుకుంటూ వచ్చింది, తనకు సంబంధించి చెప్పింది, but person to person, patient to patient ప్రతిదీ కూడా మారిద్దండి. సో ఆమె చెప్పింది బ్లైండ్గా ఎవరు ఫాలో అవ్వద్దు, ఖచ్చితంగా మీకు డాక్టర్ని అడిగి వాళ్ళు చెప్పింది మీరు ఫాలో అవ్వండి అని నేను చెప్పాను. ఇప్పుడు Samantha వచ్చి ఏం చెప్తుందంటే, నేను ఎవరైతే నా గురించి ఇలా మాట్లాడిన డాక్టర్ ఉన్నారో, నేను చదువుకోలేదని, నేను ప్రజలను తప్పుదో పట్టిస్తున్నానని, ప్రజల ప్రాణాలు తీసేలాగా నేను పోస్ట్ పెట్టానని, అండ్ నన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టానని అన్నారు. ఓకే, ఇప్పుడు నేను పెట్టింది ఏంటి? డబ్బులు తీసుకుని నేను పోస్ట్ పెట్టానా? నిన్ను కూడా ఎవరు అన్నారు అన్నమాట, డబ్బులు ఇచ్చి ఉంటారు అందుకే ఆమె పోస్ట్ పెట్టిందని. అది కూడా చెప్పాను, నాకు డబ్బులు ఇచ్చి ఈ పోస్ట్ పెట్టమంటే నేను పెట్టింది కాదు. నేను గత 2-3 సంవత్సరాలుగా మయోసైటిస్ వ్యాధితో బాధపడుతూ రకరకాల ఇబ్బందులు గురై ఉన్నా. వాటి నుంచి ఓవర్కమ్ అవటానికి నేచురోపతి కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ, ఆయుర్వేదం కానీ, అండ్ ఇప్పుడు వచ్చేసి ఇది కానీ, అన్నీ ఏవైతే నేను ఫాలో అయ్యానో, ఇదిగో నేను ఇది ఫాలో అయ్యాను, ఇలా చేశానని వన్ బై వన్ నేను చేసి చెప్పుకుంటూ వచ్చున్నా.
తర్వాత నేను తీసుకున్న ట్రీట్మెంట్ తాలూకు అంతా కూడా చాలా ఖరీదైనటువంటిది. బట్ అందులో సింపుల్గా ఇది ఫాలో అయితే రికవర్ అవ్వచ్చు అనుకున్నవి ఏవైతే ఉన్నానో నేను అవి మాత్రమే ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నా. అది కూడా ఏ డాక్టరు ఏంటి అది కూడా మొత్తం చెప్తూ ఉన్నా. ఇక ఇందులో నేను కొత్తగా నా సొంతంగా నేను చెప్పింది ఏంటి, నేను ఎవరి ప్రాణాలు తీశాను, నేను ఎవరికి పబ్లిసిటీ చేశాను, ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. నేను ఏదైనా ఒక విషయం చెప్తున్నాను అంటే నేను ఫస్ట్ దాన్ని ఫాలో అయ్యాక నేను చెప్తా, నేను ఫాలో కాకుండా చెప్పను. రీసెంట్గా కొన్ని యాడ్స్ ఏవైతే ఉన్నాయో నేను కొన్ని చేయట్లా, ఎందుకంటే గతంలో అలా ఇచ్చినటువంటి యాడ్స్ వల్ల కొంతమంది ప్రజలకు ఇబ్బంది కలిగిందని నాకు తెలిసింది. అండ్ ఆ ప్రోడక్ట్ నేను వాడినప్పుడు ఎందుకు ఇవ్వడం అనుకున్నాను, నేను ఆపేశాను. సో లైఫ్ అంటే ఏంటో తెలుసుకున్నా, ఈ జీవితంలో ఎలా బతకాలంటే నేను తెలుసుకున్నా, నేను అలాగే ఉన్నా, నేను ఏ తప్పు చేయలే, నేను ఎవరిని కూడా చేస్తారు అది వాడిని ఇది వాడిని నేను ఎవరికి చెప్పలా. క్లియర్గా నేనేం ఫాలో అవుతున్నాను ఏంటి అది మాత్రం చెప్పా, ఏ డాక్టర్ ఏంటనేది నేను చెప్పా, ఇందులో తప్పేమీ లేదు. ఇంకా మీరు ఏదైనా ఉంటే అడగదలుచుకుంటే డాక్టర్ ఉన్నారు, నేను మెన్షన్ చేశా కదా, ఆ డాక్టర్నే అడగండి, వాళ్ళు మీకు సలహాలు ఇస్తారు అని చెప్పి ఆమె చెప్పిన విధానం చాలా పద్ధతిగా ప్రెజెంట్గా ఉంది. మీకు అర్థమవుతుందా? ఈవెన్ నన్ను కూడా కొంతమంది కామెంట్స్ అదే అంటున్నారు, మీరు కొన్నిసార్లు కోపంలో ఎమోషనల్ కొన్ని వర్డ్స్ వేరేలా వస్తున్నాయి, మా పిల్లలు అవి చూసి అదే వేలో మాతో మాట్లాడుతున్నప్పుడు మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, మీ వీడియో మా ఇంట్లో అందరూ చూస్తామండి అన్నారు. సో నేను కూడా ఖచ్చితంగా నా భాషను మార్చుకుంటా, ఎంత కోపం కంట్రోల్ చేసుకుంటా. అండ్ Samantha చేసినటువంటి పని ఏదైతుందో ఖచ్చితంగా ఇప్పుడు మెచ్చుకుంటున్నా నేను. నిన్న ఆమె చెప్పిన దానిలో కూడా నేను మరలా ఇదే అన్నా, బ్లైండ్గా ఫాలో అవ్వకండి, ఆమె చెప్పింది ఆమె వర్షం చెప్పుకొచ్చింది, ఇన్ కేస్ మనం ఫాలో అవ్వాలన్నప్పుడు డాక్టర్ని అడిగిన తర్వాత ఫాలో అవ్వాలని అంటున్నా. ఇది కూడా ఎగ్జాక్ట్గా మరలా అదే చెప్పింది. బట్ కొంతమంది అది కూడా చెప్పింది ఈమె, ఎలా అంటే సెలబ్రిటీని కదా అనేస్తారు, ఫ్రీనే కదా తిడతారు, రకరకాల కామెంట్లు పెడతారు. కోర్టే అంది కదా ఏమని, Samantha మీద విడాకుల తర్వాత రకరకాల పిచ్చి పిచ్చి వీడియోలు పెడుతూ ఉంటే అసలు అడ్డదిడ్డంగా ఆ వీడియోలు ఏంటారు బాబు అని కోర్టుకి వెళ్తే, ఏమ్మా నువ్వు సెలబ్రిటీవి, నీకు సంబంధించిన చాలా సోషల్ మీడియాలో ఉంటూ ఉన్నాయి, మరి ఆబ్వియస్లీ దాన్ని తగ్గట్టుగానే కదా పోస్ట్ ఉంటే వీడియోలు ఉంటే అన్నారు, మరి ఏం చేయాలి? సో నెక్స్ట్ టైం నుంచి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండి వాళ్ళైతే వీడియోలు తీస్తారని చెప్పి వీడియోలు తీపిచ్చేశారు. ఇప్పుడు పాపం అదే చెప్పింది. ఇప్పుడు నేనైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళైనా, కొత్తగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతున్న వాళ్ళైనా, ఎవరైనా కానీ వాళ్ళకి కోట్లలో సబ్స్క్రైబర్లు ఉన్నా, ఫాలోవర్స్ ఉన్నా, వందల్లో ఉన్నా, వయసు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వాళ్ళు ఏదైనా ఒక పోస్ట్ పెట్టినా, ఒక వీడియో పెట్టినా గలీజ్ కామెంట్లు వస్తాయి, పద్ధతి కామెంట్లు వస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి? నువ్వు సంజాయిషి ఇవ్వాల్సి వచ్చినా, లేదు నువ్వు చెప్పింది ప్రాపర్ వాళ్ళకి అర్థం కలదనుకున్నప్పుడు ఖచ్చితంగా మరల ఇవ్వాల్సి ఉంటుంది. నువ్వు కరెక్ట్గానే ఉన్నావు, కావాలని నువ్వు ఆంటీట్ చేస్తున్నారంటే తీసి వాళ్ళ అవతల పడేయాలి. లేదు నువ్వు పెట్టిన దానిలో తేడా ఉంది, లేదు నువ్వు పెట్టింది కరెక్ట్గా ఉన్నా దానివల్ల ఉపయోగం లేదంటే తీసి అవతల పడేయాలి. లాజిక్ మీకు అర్థమవుతుందా? ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ అంటే ఎలా ఉండాలి, ఒక రెస్పాన్సిబుల్ సెలబ్రిటీ అంటే ఎలా ఉండాలి, అండ్ ఒక రెస్పాన్సిబుల్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఎలా ఉండాలి ఏంటన్నప్పుడు Samantha చూసి ఖచ్చితంగా మనం చాలా చాలా నేర్చుకోవచ్చు, మెచ్చుకోవాలి కూడా.